అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యారంగానికి సంబంధించిన వివిధ అంశాలని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. చాలామంది వీడియో కింద కామెంట్ చేస్తున్నారు, తమ సందేహాలని అడుగుతున్నారు, దాంతోపాటు కొన్ని సూచనలు సలహాలు కూడా అందిస్తున్నారు. వాళ్ళందరికీ the education channel తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ఈరోజు వీడియోకి సంబంధించి ఇవాళ రేపు అందరూ కంప్యూటర్ సైన్స్ వేసేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్లో IT ప్రొఫెషనల్గా సెటిల్ అయిపోవడం, దానికోసం తగ్గట్టుగా ఒక మంచి ప్యాకేజ్ సంపాదించడం, మంచి కంపెనీలో ప్లేస్మెంట్ కొట్టడం, ఇదే లక్ష్యంగా కనిపిస్తున్నారు. కానీ పిల్లల అభిరుచులు భిన్నంగా ఉంటుంటాయి. చాలామంది పిల్లలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఉంటుంటుంది. అందులో సైన్స్కి సంబంధించి ముఖ్యంగా కొద్దిమంది ఫిజిక్స్లో చాలా చాలా అత్యుత్తమైనటువంటి ప్రతిభని ప్రదర్శిస్తూ ఉంటారు. మరికొంతమంది కెమిస్ట్రీలో ఆసక్తి చూపుతూ ఉంటారు. కెమిస్ట్రీలో కొంతమంది, ఫిజిక్స్లో కొంతమంది, మ్యాథ్స్ మీద మరింతమంది, ఇట్లా రకరకాల సబ్జెక్టుల మీద వాళ్లకు నచ్చినటువంటి వాళ్ళ అభిప్రాయాలు అభిరుచులకు తగ్గట్టుగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మనం కూడా చూపాల్సి ఉంటుంది. విద్యార్థి ఆసక్తిని బట్టే పేరెంట్స్ కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విద్యార్థి ఎక్కడైతే మెరుగ్గా రాణిస్తున్నారో, ఎక్కడైతే తనకి పట్టుందో ఆ ఏరియాలోనే వాళ్ళని ప్రోత్సహిస్తే మరింత మెరుగైనటువంటి మెరుకల్ లాంటి భవిష్యత్తు రూపొందించుకునే దానికోసం ఎవరైతే వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్తో కొన్ని అంశాల్లో శ్రద్ధ చూపుతున్నారో అక్కడ మనం ప్రోత్సహిస్తే వాళ్ళు మెరికల్లాగా మారడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం కూడా దానికి తగ్గట్టుగా ఈరోజు వీడియోలో ఫిజిక్స్లో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, కెమిస్ట్రీ మీద ఇంట్రెస్ట్ చూపుతున్నటువంటి స్టూడెంట్స్కి ఎట్లా మనం వాళ్ళని ప్రోత్సహించాలి అన్న దాని మీద ఈ వీడియోలో తెలుసుకుందాం. కెమిస్ట్రీకి సంబంధించి చాలా విభాగాలు ఉంటాయి. అంటే ఇంటర్మీడియట్ టు 10th అదే దాని వరకు కూడా కెమిస్ట్రీ అంతా ఒక రకంగానే ఉంటుంది. కెమిస్ట్రీలో కొన్ని కేటగిరీ వైజ్గా ఉంటుంది తప్ప కెమిస్ట్రీ దాదాపు ఒకటే. కానీ గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషను అదే పిహెచ్డి లెవెల్కి వెళ్ళేసరికి కెమిస్ట్రీలో చాలా రకాల విభాగాలకి మారిపోవాల్సి ఉంటుంది. అది ఏంటి, ఎందుకు, ఎట్లా అనేది కూడా చూద్దాం మనం. కెమిస్ట్రీలో మళ్ళీ organic chemistry, inorganic chemistry, physical chemistry, analytical chemistry, biochemistry, material science, nuclear chemistry, ఇట్లా రకరకాల కెమిస్ట్రీలు ఉంటుంటాయి. కొద్దిమంది స్టూడెంట్స్కి ఇందులో మళ్ళీ స్పెషలైజేషన్లో కొన్ని అంశాల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంటుంది. సో కాబట్టి ఇందులో ఆ స్టూడెంట్ ఏది ఇంట్రెస్ట్ చూపుతున్నారు అన్నది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక కెమిస్ట్రీలో మనం గ్రాడ్యుయేషన్ కానీ అండర్ గ్రాడ్యుయేషన్ కానీ చేయాలనుకున్నప్పుడు రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి బీఎస్సీ కెమిస్ట్రీ చేయొచ్చు, రెండోది బీటెక్ chemical engineering కూడా చేయొచ్చు. కెమికల్ ఇంజనీరింగ్కి ఇవాళ రేపు అంత పెద్ద ప్రాధాన్యత ఇవ్వట్లేదు, కోర్ బ్రాంచెస్గా ఉన్నాయి కాబట్టి దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు. కానీ వన్స్ chemical engineering చేసిన తర్వాత పీజీ చేసి తర్వాత పిహెచ్డి వైపు వెళితే మాత్రం అక్కడ ఉన్నటువంటి అవకాశాలు అన్నీ ఇన్ని కావు. చాలా చాలా కెమికల్ రంగంలో కెమిస్ట్రీకి సంబంధించి అనేక అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దీంట్లో మళ్ళీ చాలామంది ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి చేస్తున్నారు. 5 years course, BSc plus MSc 5 years course చేస్తున్నారు. ఆ తర్వాత సులువుగా 7-8 ఏళ్లలోనే పిహెచ్డి కూడా అయిపోతుంది. చాలా షార్ట్ కట్ అన్నట్టు. పిహెచ్డి అయిపోయిన తర్వాత వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు అటు రీసెర్చ్ వైపు అయినా వెళ్ళొచ్చు, ఇటు ప్రొఫెషనల్గా ఫ్యాకల్టీగాను మారొచ్చు. చాలా చాలా ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో మళ్ళీ ఇక్కడ ఎక్కడెక్కడ ఏ యూనివర్సిటీల్లో అవకాశాలు ఉన్నాయి అనేది మనం చూసుకుంటే కెమిస్ట్రీకి సంబంధించి ఐఐటీల్లో బాంబేలో కెమిస్ట్రీలో ఎంఎస్సి ఉంది. అదేవిధంగా పిహెచ్డి ప్రోగ్రాములు కూడా ఐఐటి బాంబేలో అందుబాటులో ఉన్నాయి. ఐఐటి మద్రాసులో కెమిస్ట్రీలో రీసెర్చ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఐఐటి ఢిల్లీ కెమిస్ట్రీలో ఎంఎస్సి మళ్ళీ రీసెర్చ్ ప్రోగ్రామ్స్ కూడా ఐఐటి ఢిల్లీలో అందుబాటులో ఉన్నాయి. ఐఐటి కాన్పూర్లో కెమిస్ట్రీలో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి ఉంది, పిహెచ్డి ఉంది. అంటే మొత్తంగా చూస్తే IIT Bombay, IIT Madras, IIT Delhi, IIT Kanpur అన్ని టాప్ ఐఐటీల్లోనే కెమిస్ట్రీ స్పెషలైజేషన్, కెమిస్ట్రీలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఛాన్స్ ఉంది. దాంతోపాటుగా ఐఐఎస్సి బెంగళూరులో కూడా కెమిస్ట్రీలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ సాధించేదానికోసం అవకాశం ఉంటుంది. అక్కడ కూడా ఎంఎస్సి ఉంది, పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అక్కడ పిహెచ్డి చేస్తే మాత్రం ఇంటర్నేషనల్గా వాళ్ళకు ఉండేటువంటి ఛాన్సెస్ అన్నీ ఇన్ని కావు. ఇక ఆ తర్వాత ఐఐఎస్సిఆర్స్లో కూడా ప్రత్యేకంగా కెమిస్ట్రీ మీద ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కెమిస్ట్రీలో స్పెషలైజేషన్తో చేయడానికి ఆస్కారం ఉంది. iiser పూణేలో, ఐఐఎస్ఈఆర్ కోల్కతాలో, ఐఐఎస్ఈఆర్ బాంబేలో కెమిస్ట్రీలోనే ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి చేయడానికి ఛాన్స్ ఉంది. సో ఐఐఎస్ఈఆర్లో కూడా అవకాశం ఉంటుంది. ఇక Tata Institute of Fundamental Research TIFR, ఇది కూడా ముంబైలో ఉంది. చాలా ఫేమస్ ఇన్స్టిట్యూషను, చాలా అవకాశాలు ఉంటాయి, మంచి రీసెర్చ్ ఓరియంటేషను, చాలా మంచి ఫ్యాకల్టీ ఉంటుంది, చాలా మంచి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. దాంట్లో కూడా మనం చేయడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటుగా జేఎన్యూ ఢిల్లీ, అక్కడ కూడా మనం ఎంఎస్సి చేయొచ్చు, పిహెచ్డి ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి. అదేవిధంగా బిహెచ్ బనారస్ హిందూ విశ్వవిద్యాలయం వారణాసిలో కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. అక్కడ కూడా ఎంఎస్సి కెమిస్ట్రీలో ఉంది. యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ ఇక్కడ కూడా ఎంఎస్సి ఉంది, పిహెచ్డి ఉంది. ఎన్ఐటీల్లో ఎన్ఐటి రౌర్కెలా కానీ తిరుచిరాపల్లి కానీ ఇలాంటి చోట్ల ఎంఎస్సిలో కెమిస్ట్రీ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇట్లా కెమిస్ట్రీలో ఇలాంటి అనేక అవకాశాలు మన ముందు కనిపిస్తూ ఉంటాయి. కెమిస్ట్రీలో ఉన్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకుంటే అనేక రంగాల్లో, ఒక్క రంగం కాదు, కెమిస్ట్రీతో మిళితమైనటువంటి అనేక రంగాలకు సంబంధించి కెమిస్ట్రీలో పిహెచ్డి లేదంటే పీజీ చేసినటువంటి స్టూడెంట్స్కి ఇంటర్నేషనల్గా కూడా చాలా స్కోప్ ఉంటుంది, చాలా మంచి అవకాశాలు ఉంటాయి, చాలా మంచి ప్యాకేజీలు ఉంటాయి. అయితే చాలామంది ఐటీలో లాగా ఇమ్మీడియట్గా అండర్ గ్రాడ్యుయేషన్ అవ్వగానే ఒక మంచి ప్యాకేజ్ వచ్చేసేయాలి, దాంతోనే ఐటీలో ఎదిగిపోవాలి అని ఆశించినంత వేగంగా ఉండకపోవచ్చు. కానీ చాలా మంచి కెరీర్ ఉంటుంది. రీసెర్చ్ వైపు వెళ్ళినప్పటికి కూడా, అకాడమిక్స్ వైపు వెళ్ళినప్పటికి కూడా, ఎటు వెళ్ళినా ఆ విద్యార్థి ఇంట్రెస్ట్ని బట్టి ఎటు మళ్ళినప్పటికి కూడా చాలా మంచి స్కోప్ ఉంటుంది. పైగా కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇలాంటి సబ్జెక్ట్స్లో పిహెచ్డి వరకు వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ సంఖ్య కూడా రాను రాను తగ్గుతోంది. వెళ్ళినటువంటి స్టూడెంట్స్లో కూడా క్వాలిటీ అంతంత మాత్రంగా ఉంటుంది అని ఇటీవల అనేక రకాల స్టడీస్ చెప్తున్నాయి. సో కాబట్టి ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉండి, అది కెమిస్ట్రీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, వాటి మీద ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులను మాత్రం ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. ఆయా రంగాల్లో వాళ్ళు ఎదగడానికి ఉన్నటువంటి అవకాశాలని వాళ్ళకి తెలియజేసి అందులో వాళ్ళు ముందుకు దూసుకెళ్లేలాగా తోడ్పడండి. ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇమ్మీడియట్గా ఉద్యోగంలో చేరిపోవాలి, వెంటనే లక్షల రూపాయలు ప్యాకేజ్ వచ్చేయాలి అనుకుంటే మాత్రం అది వేరే లైను. అలా కాకుండా చాలా స్థిమితమైనటువంటి జీవితం, స్థిరమైనటువంటి జీవితం, ధీమాగా ముందుకు సాగేటువంటి జీవితం కావాలనుకుంటే మాత్రం ఇలాంటి స్పెషలైజేషన్ వైపు మళ్ళించండి, చాలా బాగుంటుంది. ఇక మనం ఫిజిక్స్లో ఉన్నటువంటి ఛాన్సెస్ కూడా మనం పరిశీలిద్దాం. ఇక ఫిజిక్స్కి సంబంధించి చాలా రకాల అవకాశాలు ఫిజిక్స్లో కూడా ఉంటాయి. దీంట్లో ఫిజిక్స్లో ఇంజనీరింగ్ కూడా ఉంది. ఇంజనీరింగ్ ఇన్ ఫిజిక్స్లో ఐఐటీల్లో, ఐఐటి బాంబేలో, ఐఐటి మద్రాసులో, ఐఐటి ఢిల్లీలో, ఐఐటి కాన్పూర్లో, ఈ 4 టాప్ ఐఐటీల్లో కూడా ఫిజిక్స్ ఇంజనీరింగు ప్రత్యేకంగా అందుబాటులో ఉంది. ఈ ఫిజిక్స్ ఇన్ ఇంజనీరింగ్ చేసినప్పుడు కూడా చాలా మంచి ఛాన్సెస్ ఉంటాయి. పీజీ చేయొచ్చు, ఎంటెక్ చేసిన తర్వాత రీసెర్చ్ వైపు కూడా మళ్ళొచ్చు. సో ఫిజిక్స్ చేసినటువంటి వాళ్ళకి ఐఐఎస్సి బెంగళూరులో కూడా ఛాన్స్ ఉంది. ఐఐఎస్సి ఫిజిక్స్ ఇంజనీరింగ్ కోసం అత్యుత్తమైనటువంటి ఛాన్స్ ఐఐఎస్సి బెంగళూరులో ఉంటుంది. సో అందులో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. ఐఐఎస్ఈఆర్లో కూడా టాప్ ఐఐఎస్ఈఆర్లో, అది పూణే కావచ్చు, కోల్కతా కావచ్చు, భోపాల్లో కావచ్చు, అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఫిజిక్స్ మీద ప్రత్యేకమైనటువంటి కోర్సులు ఉన్నాయి. ఫిజిక్స్ ఇంజనీరింగ్ కూడా చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ టెక్నాలజీ ఎన్ఐటీస్లో కూడా తిరుచిరాపల్లి కానీ, రౌర్కెలాలో కానీ, దాంతోపాటుగా బిట్స్ పిలాని ఫిజిక్స్ ఇంజనీరింగ్ కోసం బిట్స్ పిలానీ కూడా చాలా ఫేమస్. బిట్స్ పిలానీలో ఫిజిక్స్లో ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళు చాలా చాలా టాప్ పొజిషన్లోకి వెళ్తున్నారు. చాలా మంచి ఫ్యూచర్ వాళ్ళకి కనిపిస్తుంది. సో కాబట్టి ఫిజిక్స్ ఇంజనీరింగ్ కోసం బిట్స్ పిలానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి పనిచేస్తోంది. దాంతోపాటుగా iiist thiruvananthapuram, స్పేస్ టెక్నాలజీకి ఉన్నటువంటి ఐఐఎస్టి తిరువనంతపురంలో ఫిజిక్స్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఇస్రోకి సంబంధించి ఎటువంటి పరీక్షలు చేయాలన్నా అన్నీ పూర్తిగా ఫిజిక్స్ మీద ఆధారపడి సాగేటువంటి కాబట్టి iist thiruvananthapuramలో మాత్రం ఫిజిక్స్కు ఉన్నటువంటి ప్రాధాన్యత రీత్యా స్పేస్ టెక్నాలజీ వైపు, ఇస్రో లాంటి ఒక పరిశోధనా సంస్థల వైపు వెళ్ళడానికి చాలా మంచి అవకాశాలు అక్కడ ఉంటాయి. దీంతో పాటుగా ఫిజిక్స్ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళకి అనేక అవకాశాలు ఉంటాయి. రీసెర్చ్కి వెళ్ళొచ్చు, టెక్నాలజీ డెవలప్మెంట్ వెళ్ళొచ్చు, ఇన్నోవేషన్ రంగంలో చాలా మంచి కెరీర్ ఉంటుంది. ఇందులో ఫ్యాకల్టీగా మంచి క్వాలిటీ ఫ్యాకల్టీగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, రీసెర్చ్ అవకాశాలు ఉంటాయి, ప్లేస్మెంట్ రికార్డు కూడా చాలా బాగుంటుంది. అలాంటివన్నిటిని కూడా పరిశీలిస్తే అటు ఐఐఎస్టీలో కానీ, ఐఐఎస్ఈఆర్లో కానీ, ఐఐఎస్సిలో కానీ, టాప్లో ఉన్నటువంటి 4 ఐఐటీల్లో కానీ వీటిలో ఖచ్చితంగా ఫిజిక్స్ సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఉన్నాయి. ప్రైవేట్ వాళ్ళు వాటి వస్తే మాత్రం అది అందులో టాప్ మాత్రం బిట్స్ పిలానీ అని మనం చెప్పాలి. వీటితో పాటు గవర్నమెంట్ దాంట్లో ఎన్ఐఎస్ఈఆర్ కూడా, నైసర్లో కూడా చాలా మంచి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అందులో కూడా మనం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఫిజిక్స్లో పీజీ పిహెచ్డి చేసినటువంటి వాళ్ళకి ఇస్రోలో ఆఫర్స్ చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా బార్క్లో, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో బార్క్లో కూడా ఉన్నాయి. ఇతర అనేక రకాల పరిశోధనా సంస్థల్లో చాలా మంచి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఫిజిక్స్లో కూడా ఖచ్చితంగా మనం స్టూడెంట్స్ని ప్రోత్సహించాల్సి ఉంటుంది. అటు ఫిజిక్స్ అయినా ఇటు కెమిస్ట్రీ అయినా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉన్నటువంటి విద్యార్థులకి ప్రత్యేకంగా మనం ప్రోత్సాహం అందిస్తే మాత్రం చాలా ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. చాలా స్థిరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు అందుకునే దానికోసం కూడా అవకాశం ఉంటుంది. వాటిలో మనం ప్రోత్సహిస్తే మాత్రం సాఫ్ట్వేర్ లాగా వేగంగా దూసుకెళ్ళలేకపోయినప్పటికీ కూడా చాలా స్థిరమైనటువంటి జీవితం స్థిమితంగా సాగడానికి ఆస్కారం ఉండేటువంటి కోర్సులుగా వీటిని మనం భావించాల్సి ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.